టమాటా తింటే ఇన్ని లాభాలా? ఇలాంటి ప్రాణాంతక వ్యాధులన్నీ పరార్. టమాటాలో vitamin C, potassium, folate, vitamin K పుష్కలంగా ఉన్నాయి. టమాటాలు కూరకు రుచిని ఇవ్వడమే కాదు, ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. Vitamin C, potassium, folate, vitamin K పుష్కలంగా లభిస్తాయి. అధిక రక్తపోటు ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చు. పొటాషియం ఎక్కువగా ఉండటం వల్ల రక్తపోటు పెరగదు. రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం ద్వారా గుండెను ఆరోగ్యంగా కాపాడుకోవచ్చు. టమాటాలలో పుష్కలంగా ఉంటే విటమిన్ ఏ, సి కలయిక చర్మానికి మేలు చేస్తాయి. టమాటాలలో క్యాలరీలు తక్కువగా ఉండి నీటి పదార్థం ఎక్కువగా ఉండడంతో శరీరానికి చక్కటి డైట్ ఫుడ్గా పనిచేస్తుంది. టమాటాలలోని ఫైబర్ కంటెంట్ ఎక్కువసేపు ఆకలి కానివ్వదు. అనారోగ్యకరమైన చిరుతిండిని తినాల్సిన అవసరం ఉండదు. లైకోపీన్, పొటాషియం, విటమిన్ సి బీపీని కంట్రోల్ చేయడంలో, ధమనుల పనితీరును మెరుగుపరచడంలో ఉపయోగపడతాయి. దీనిలో కీలకమైన లైకోపీన్కు కొన్ని క్యాన్సర్ల ముప్పును తగ్గించే లక్షణాలు ఉన్నాయి. ముఖ్యంగా ప్రోస్టేట్ క్యాన్సర్ ముప్పు తగ్గించేలా ప్రభావవంతంగా పనిచేస్తోంది. ఇందులో ఉండే బీటా కెరోటిన్ తీసుకోవడం వల్ల ప్రోస్టేట్ క్యాన్సర్ కణితిని పెరగకుండా నిరోధిస్తుంది. టమాటాను ప్రతిరోజు తీసుకోవడం వల్ల చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉంటాయి. చర్మాన్ని సంరక్షించడంలో టమాటాలు ఎంతగానో ఉపయోగపడుతుంటాయి. ఫ్రీ రాడికల్స్ ను న్యూట్రల్ చేయడం ద్వారా కణాల ఆరోగ్యానికి మంచి ఆరోగ్య ప్రయోజనకారిగా టమాటా దోహదపడుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.